2022 ఫిబ్రవరిలో ఎత్తైన సముద్రంలో ఓ వినాశకరమైన సంఘటన జరిగింది. అట్లాంటిక్ మహాసముద్రం మీదుగా వేలాది విలాసవంతమైన కార్లను రవాణా చేస్తున్న Felicity Ace అనే భారీ కార్గో షిప్ మంటల్లో చిక్కుకుంది. ఇక ఈ భారీ ఓడ చివరికి కనికరం లేని మంటలకు లొంగిపోయింది. వందలాది మిలియన్ డాలర్ల విలువైన డూమ్డ్ కార్గోతో అలల కింద మునిగిపోయింది. ఇక ఈ విషాద సంఘటన జరగడానికి కారణాలేమిటి, అసలు దాని వెనుక ఉన్న మిస్టరీ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్యూర్ కార్ క్యారియర్గా వర్గీకరించబడిన Felicity Ace 22.3 నాట్ల వేగంతో ప్రయాణించగలదు. ఇక ఇది 17,738 టన్నులు మరియు స్థూల టన్ను 60,118 టన్నులను మోయగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇక 2005లో నిర్మించబడిన ఈ నౌక 199.99 మీటర్ల పొడవు మరియు 15,286 కిలోవాట్స్ ఇంజన్ సామర్థ్య శక్తి కలిగి ఉంది. ఇక 656 అడుగుల పొడవు గల roll on roll off car మోసే నౌక ఉత్తర అట్లాంటిక్లో ఫిబ్రవరి 16, 2022న ఉదయం 9 గంటల ప్రాంతంలో మంటలు చెలరేగింది. ఇక ఈ విపత్తు 90 నాటికల్ మైళ్ళు అంటే సుమారు 167 కిలోమీటర్ల దూరంలో సంభవించినప్పుడు ఓడ 4000 లగ్జరీ కార్లను తీసుకెళ్తుంది. ఇక పోర్చుగల్ యొక్క అజోర్స్ ద్వీప సమూహానికి నైరుతి. ఇక ఓడను లాగడానికి ప్రయత్నించినప్పటికీ టోయింగ్ ఆపరేషన్ సమయంలో అది బ్యాలెన్స్ కోల్పోయింది. చివరికి ఇది దాదాపు 9842 అడుగుల లోతున్న ప్రదేశంలో పోర్చుగల్ యొక్క ప్రత్యేక ఆర్థిక మండలి దాటి దాదాపు 25 నాటికల్ మైళ్ళు అనగా సుమారు 46 కిలోమీటర్ల లోతున మునిగిపోయింది. ఇక కొన్ని రోజులుగా మంటలు చెలరేగడంతో వాణిజ్య నౌకలు మరియు హెలికాప్టర్ సహాయంతో 22 మంది సిబ్బంది సురక్షితంగా రక్షించబడ్డారు. ఇక కార్గో హోల్డ్లో మంటలు చెలరేగడంతో అది వేగంగా వ్యాపించింది. పోర్చుగీస్ నేవీ రెస్క్యూ ఆపరేషన్ను నిర్వహించింది. ఇక సిబ్బందిని సురక్షితంగా తిరిగి పొందడం మరియు మద్దతు కోసం సమీపంలోని హోటల్కు రవాణా చేయడం కోసం హామీ ఇచ్చింది. ఇక ఫిబ్రవరి 25, 2022న అగ్నిని అరికట్టారు. ఇక ఈ ప్రమాదం జరిగినప్పుడు Felicity Ace ఓడలో సుమారు $401 మిలియన్ విలువైన కార్లు ఉన్నాయి. ఇక ఆ కార్గోలో పోర్షెస్, ఆడిస్, బెంట్లీస్ మరియు లాంబోర్గినీస్ వంటి వివిధ రకాల లగ్జరీ వాహనాలున్నాయి. ఇక విమానంలో ఉన్న వాహనాల్లో 85 లాంబోర్గిని కార్లు ఉన్నాయి. వీటిలో 15 కార్లు పరిమిత ఎడిషన్ అవెంటోర్ అల్టిమేట్ మోడల్స్ ఉన్నాయి. ఇక అదనంగా ఈ నౌకలో 189 బెంట్లీ కార్లు, 1110 పోర్షే కార్లు మరియు చివరి బ్యాచ్ లాంబోర్గిని అవెంటోర్స్ కూడా ఉన్నాయి. ఇక కార్గోలో 1977 Land Rover Santana, Porsche 718 Boxsters, GTS 4.0 మరియు ఇప్పటి వరకు నిర్మించిన 65వ హోండా ప్రీల్యూడ్ SIR కూడా ఉన్నాయి.
ఇక ఫెలిసిటీ ఏస్లోని అన్ని సున్నితమైన ఆటోమొబైల్స్ ఇప్పుడు రికవరీకి మించినవిగా పరిగణించబడ్డాయి. ఇక Felicity Ace అగ్ని ప్రమాదానికి ఖచ్చితమైన కారణం ఇంకా స్పష్టం కాలేదు. ఇక అధికారులు మంటలను అదుపు చేయడంలో క్లిష్టతరమైన అంశంగా ఆన్బోర్డ్ ఎలక్ట్రిక్ వాహనాల బ్యాటరీలను సూచించారు. కార్గో షిప్లోని ఎలక్ట్రికల్ వాహనాల నుండి లిథియం అయాన్ బ్యాటరీలు అగ్నిమాపక ప్రయత్నాలను క్లిష్టతరం చేస్తాయి. ఇక విస్తృతమైన నీరు మరియు ఉష్ణోగ్రత తగ్గింపు చర్యలు అవసరమవుతాయి. ఇక మంటల్లో ఉన్నప్పుడు ఆ బ్యాటరీలను నీటితో చల్లార్చడం కష్టమని నిపుణులు అంటున్నారు. మరియు అవశేష వేడి కారణంగా మంటలు తరచుగా పుంజుకుంటాయి. ఇక అటువంటి బ్యాటరీలు అధిక ఉష్ణోగ్రతకు చేరుకుంటే మండే ఆవిరి నుండి పేలుడు ప్రమాదం కూడా ఉంటుంది. ఇక ఏది ఏమైనప్పటికీ ఆన్బోర్డ్ కార్ బ్యాటరీలు మరియు ఇంధనం అగ్నిమాపకానికి మించిన ప్రమాదాలను కలిగి ఉంటాయి. ఇక పర్యావరణ నిపుణులు ఈ సంఘటన ప్రమాద స్థలం చుట్టూ ఉన్న సముద్ర పర్యావరణ వ్యవస్థకు అంటే అజోర్స్ ద్వీప సమూహానికి విస్తృత ప్రభావాలను కలిగి ఉండొచ్చని ఆందోళన చెందారు. ఇక అజోర్స్ అట్లాంటిక్ మధ్యలో ఉంది. ఇది ప్రధాన భూభాగం నుండి 1000 మైళ్ళ దూరంలో ఉంది మరియు పొడవు దిబ్బలు, జీవరాశి, సొరచేపలు మరియు డాల్ఫిన్ల వంటి అనేక నీటి అడుగున జీవులకు కీలకమైన ఆవాసాన్ని అందిస్తుంది. ఇక చుట్టుపక్కల ఉన్న నీటి అడుగున పర్వతాలు ఆహారం కోసం చూస్తున్న తిమింగలాల వలస వెళ్ళడానికి ఇది ఒక ముఖ్యమైన ఆపే ప్రదేశంగా మారాయి. ఇక దురదృష్టవశాత్తు Felicity Ace ప్రమాదం కారణంగా 2000 టన్నుల చమురు, ఇంధనం మరియు ఇతర కాలుష్య కారకాలు అజోర్స్ సముద్ర పర్యావరణ వ్యవస్థలోకి వ్యాపించాయి. ఇక Felicity Ace యొక్క నిర్వాహకులు చమురు యొక్క పల్చటి పొర మాత్రమే కనిపించిందని పేర్కొన్నప్పటికీ మునిగిపోయిన కారు బ్యాటరీలు మరియు చమురు ఇంకా వాయు ట్యాంకులు సముద్ర జీవులకు గణనీయమైన ముప్పు కలిగిస్తాయని నిపుణులు భావిస్తున్నారు. ఇక 4000 లగ్జరియస్ కార్స్ సముద్ర అడుగున మునిగిపోవడంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి Interesting Facts కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.